నమస్కారము అందరికీ. నేను జూన్ 30 తారీఖు 2025న సైబరాబాద్ ఏఆర్ నుంచి రిటైర్మెంట్ అయ్యాను. నాకు పెన్షను వస్తుంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమీ రాలేదు. మరి దయతో నా గురించి అన్ని వాట్సాప్ గ్రూపులకు పంపించగలరని మనవి చేయుచున్నాను. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. మరి ఆరోగ్యానికి తగిన వైద్యాన్ని చేసుకోవడానికి చేతిలో పైసలు లేవు. ఫ్యామిలీ పరంగా కూడా బాధపడుతూ ఉన్నాం. మరి చేతి బదులుతో అవసరాల కొరకు ఖర్చు పెట్టినాము. వాటికి చీటీలు వేసుకుంటున్నాము. పెన్షన్ సరిపోతలేదు. మరి నేను కిరాయి కట్టుకుంటూ ఇంట్లో ఉంటూ ఉన్నాను. 30,000 కిరాయి అవుతుంది. అది ఒక ఒత్తిడిగా ఉంది. రెండవదిగా పిల్లలు, పాపకు 32 సంవత్సరాలు, బాబుకు 30 సంవత్సరాలు, మ్యారేజ్ కాలేదు. వారికి మరి ఇల్లు లేని కారణంగా బాబుకు ప్రపోజల్స్ రావడం లేదు. మరి కూతురికి మ్యారేజ్ చేద్దామంటే చేతిలో డబ్బులు లేవు. మరి ఈ ఒత్తిడితో నేను బాధపడుతూ మరి కొనసాగుతున్నాను. గవర్నమెంట్ నాపై దయతలిచి నాకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇస్తే నేను కిరాయి ఇల్లు మానేసి ఏదో ఒక నోటరీ ఇంటిలో వెళ్ళి జీవించడానికి ఇష్టంగా ఉన్నాను. అంతేకాకుండా మరి పిల్లలకు కూడా మ్యారేజ్ చేసుకోగలిగి తృప్తిగా ఒకవేళ చనిపోయిన సంతోషంగా ఉండగలుగుతాను. అన్ని గ్రూపులకు ఈ యొక్క వాట్సాప్ను పంపించగలరని మనవి చేయుచు తల వంచుకుంటూ గవర్నమెంట్కును వాట్సాప్లో చూసిన వారందరికీ తల వంచి తల వంచి నమస్కారం చేయుచున్నాం.